డాక్టర్ బీఆర్ అంబేద్కర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కార్టేనకోన మండలం చేయరు గ్రామంలో బీఫోర్ సర్వేలో భాగంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు చెయ్యరు గ్రామంలో జరిగిన బంగారు కుటుంబం కార్యక్రమంలో భాగంగా మడికలక్ష్మి లక్ష్మి కుటుంబాన్ని సటవడపల్లి నాగేంద్ర దత్త తీసుకోవడం జరిగింది వారి కుటుంబానికి ఈ రోజు పిల్లలకి చదవ నిమిత్తం కావాల్సిన బుక్స్ మరియు కిడ్స్ పంపిణీ చేయడం జరిగింది నాగేంద్ర మాట్లాడారు మీరు బాగా చదవండి మీ భవిష్యత్తు కోసం నేను మీకు అండగా ఉంటానన్నారు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు గ్రామ ప్రజలందరూ సవటపల్లి నాగేంద్రకు అభినందన తెలిపారు

రండి పిల్లలు మనసుకి వచ్చింది నాగం వైస్ ప్రెసిడెంట్ గారిని ఎదురు రమ్మ పోతున్నాం గంజన్ గంజన్ నాగర్ ఇచ్చారండి మన చైర్మన్ గారు చైర్మన్ గారు మన గారు మీ అబ్బాయి ఏంటి స్థితిగతులు అని అడిగి మర రోజున ఎవరై ఎవరని అందరినీ అడుగుతుంటే ఆ ఫ్యామిలీలో నేను తీసుకుంటాను ఈ ఫ్యామిలీని ఆయన ఎంపిక చేయండి అని ఇమీడియట్లీ ఆయన ఎంపిక చేసుకోవడం జరిగింది ఈ ఫ్యామిలీని అప్పటి నుంచి కూడా మరి ఏదైతే చంద్రబాబు నాయుడు గారికి మాటిచ్చారో మరి మన చెయ్యర్లో జరిగినటువంటి బహిరంగ సభలో ఆ మాట అనుగుణంగా నేను ఏదైతే మరి సీఎం గారు మాట ఇచ్చాను ఆ మాట ప్రకారంగా వాళ్ళకి బుక్స్ ఏంటి వాళ్ళ చదువులో ఏదైనా అయ్యే కాదు ఫెనర్లు కానించి సబ్బులు కానించి అలాగే ఏయి రాయిలు కానించి అన్ని టోటల్గా వాళ్ళకి ఈ హాస్టల్ నిమిత్తం ఉండే ప్రోగ్రాం అన్నీ కూడా కొనివ్వడం జరిగింది ఎందుకంటే పీపర్ సర్వేలో మరి ఏదైతే వాళ్ళిద్దరు పిల్లలు హాస్టల్ గూఢల్లో ఉండి చదువుకోవడం జరుగుతుంది ఎందుకంటే ఒక అమ్మాయి ఎయిత్ ప్లస్ ఒక అమ్మాయి టెన్త్ మరిద్దరు కూడా చదువుకోవడానికి నేను చదువుకైతే ఎంత దూరమైన వెళ్ళి వాళ్ళు చదువుకునే వరకు నేను చదివిస్తానని వాగ్దానం చేసినటువంటి సౌడపల్ నాగేంద్ర గారు మరి ఆ వాగ్దానం నిమిత్తమే మరి ఈరోజు ఈ బుక్స్ ఇవన్నీ కొనడం జరుగుతుంది దాంట్లో భాగంగానే ఇవి కూడా ఏంటంటే ఈ యాళ్ళకి ఫైవ్ డేస్ నుంచి ఆయన నాకు ఫోన్ చేయడం అది సురేష్ ఇచ్చేది వదిలిపోతుందనేసి అంటాం ఎంఆర్ఆర్ లైన్లో త్రీ డేస్ నుంచి ప్రోగ్రామ్ అయితే ఇది గవర్నమెంట్ ప్రాసెస్ ప్రకారంగానే వెళ్ళాలనే ఉద్దేశం ఎందుకంటే ఆయన చేసింది కంపల్సరీ ఇంప్లిమెంటేషన్ ఉండాలి కనిపించాలి అందుకోసం గవర్నమెంట్ ద్వారా ఆయన వెళ్ళాలని అలా అవసరం తోటి మరి ఎంఆర్ఓని ఎంపీడీఓ కానీ ఎమ్మెల్యే గారు సలహా కూడా తీసుకోవడం జరిగింది అది యాక్చువల్లీ రూల్ ప్రకారం అయితే కలెక్టర్ గారు ఎమ్ ఎమ్మెల్యే గారు వాళ్ళందరూ ఉండి అది జరగాలంట కానీ తక్కువ టైం ఉంది కాబట్టి ఈసారి మట్టికి మామూలుగా ఇచ్చేమని ఉండే ఎంఆర్ఓ ఎంపీడీఓ గారిని పెట్టేసి అన్నం ఎమ్మెల్యేలు జరిగింది అన్నం ఆ దాని అనుగుణంగానే ఈ కార్యక్రమం ఇక్కడ పెట్టడం జరిగింది మరి నాగారు చేతుల మీదుగా ఎమ్మెల్యేల దొరికి కూడా ചന്ദ്രബാബുണ്ടോ <laughs> నేను ఖచ్చితంగా అడుగుతాను సరిగ్గా చదవకపోతే నీకు బాధ్యత అవుతుంది బాగా రావాలి మార్క్సే అది నువ్వు చదువుకోవాలి నీ బుక్స్ కానీ నీకు కావచ్చు కానీ మేము ప్రైవేట్ చేస్తాం ఒక మాట ఏమైనా ఇచ్చా చదవడానికి ఆ పని పూర్తి చేసిన బాధ్యత నీది అమే నువ్వు కూడా నువ్వు ఏం చెప్పావు డాక్టర్ చదువుతాయని చెప్పాను అది వందే మేము మార్చి సరిగ్గా రాకపోయినా ఏం చెప్పాను పని నేను చేయను మళ్ళీ ఇప్పుడే చెప్తే చెప్తాను ఎంతమంది సంవత్సరాలు నేను బాగా చదువుకోవాలి చదువుకోవడం నేను చేస్తాను అది ఇది తీసుకు